హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు ఇటీవలే రైల్వే పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, మనం ఈ తక్కువ టైంలో జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి గత పరీక్షలలో ఏ విధంగా అడగడం జరిగినది, దానికి అనుగుణంగా త్వరలో జరగబోయే పరీక్షలకు ఉపయోగపడే విధంగా ఒకసారి చూద్దాం. ముందుగా చూడండి, డెబ్బై రెండో ప్రశ్న. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మహిళా పారిశ్రామికవేత్తలకు సాధికారత కల్పించేందుకు ఏ బ్యాంకు నారీ శక్తి శాఖలను ఆర్థిక మంత్రి ప్రారంభించారు? ఏ బ్యాంకు యొక్క నారీ శక్తి శాఖలను ఆర్థిక మంత్రి ప్రారంభించారు? ఈ యొక్క నారీ శక్తి శాఖలను ఏ ఏ బ్యాంకు ద్వారా ఆర్థిక మంత్రి ప్రారంభించడం జరిగినది అంటే యూనియన్ బ్యాంక్. నెక్స్ట్ చూడండి, రీజనింగ్ కోడింగ్ డీకోడింగ్లో నుంచి అడగటం జరిగింది, ఒకసారి చూడండి అది. నెక్స్ట్ డెబ్బై ఐదో ప్రశ్న, మానవునిలో విసర్జన వ్యవస్థకు సంబంధించి క్రింది వాటిలో తప్పుగా ఉన్న జత ఏది? చూడండి, విసర్జక వ్యవస్థకు ఎక్స్క్రెటరీ సిస్టమ్ ఎక్స్క్రెటరీ సిస్టమ్కు సంబంధించి తప్పుగా ఉన్న జత ఏది అని చెప్పి మనకు అడగటం జరుగుతుంది. మూత్రనాళం ఒక జత, మూత్రపిండాలు ఒక జత, మూత్రాశయం జతగా ఉండదు, ఒకటే ఉంటుంది. సో వాడు జతగా ఉండదు అన్నాడు చూడండి, కరెక్టే. జతగా ఉంటుంది అంటే మూత్రాశయం ఒకటే ఉంటుంది, జతగా ఉంటుంది అయితే తప్పు అవుతుంది మళ్ళీ. సో తప్పుగా ఉన్న జత అడిగాడు. ప్రసేకము ఒక జత కాదు, ఒకటే. సో తప్పుగా ఉన్నది ఏది అంటే ప్రసేకము. డెబ్బై తొమ్మిదో ప్రశ్న, క్రింది వాటిలో ఏ లోహము చల్లని నీటితో చర్య జరపదు? క్రింది వాటిలో ఏ లోహము చల్లని నీటితో చర్య జరపదు? Answer magnesium. మిగిలినవన్నీ చల్లని నీటితో చర్య జరుపుతాయి. కాల్షియం జరుపుతుంది, సోడియం జరుపుతుంది, నెక్స్ట్ పొటాషియం జరుపుతుంది. జరపనిది ఏదంటే మెగ్నీషియం.
నెక్స్ట్ ఎనభై ప్రశ్న, నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున పంజాబ్, హర్యానా మరియు చండీగఢ్లో అత్యధిక ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏక్యూఐని నమోదు చేసిన నగరం ఏది? ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ను నమోదు చేసిన నగరం ఏది అంటే ఆన్సర్ చండీగఢ్. చూడండి, ఒక పట్టణ జనాభా లక్ష డెబ్బై ఆరు వేల నాలుగు వందలు. ఇది సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ చొప్పున పెరిగితే రెండు సంవత్సరాల తర్వాత దాని జనాభా ఎంత? చూడండి, లక్ష డెబ్బై ఆరు వేల నాలుగు వందలు అనున్నది హండ్రెడ్ అయితే వన్ నాట్ ఫైవ్ ఎంత అని చెప్పి మనం వేసేసుకుంటే ఒక ఆన్సర్ వస్తుంది కదా. ఆ తర్వాత వచ్చిన దాన్ని మళ్ళీ వన్ నాట్ ఫైవ్ చేసుకుంటే వచ్చిన ఆన్సరే తర్ వన్ నాట్ ఫైవ్ వేసుకుంటే ఇక్కడ ఒక ఆన్సర్ వస్తుంది కదా. దీన్ని అప్పుడు మళ్ళీ మనం హండ్రెడ్ అని వేసుకోవాలి ఈ వచ్చిన ఫిగర్ని. తర్వాత మళ్ళీ వన్ నాట్ ఫైవ్ ఎంత అంటే ఏదైతే ఫిగర్ వస్తుందో అది అదే లక్ష తొంభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి. నెక్స్ట్, ఒక అమ్మాయి ట్రాలీని స్థిరమైన బలం ఎఫ్తో ఎస్ దూరం నెట్టివేస్తుంది. జరిగిన పని ఇలా ఉంటుంది. చూడండి, F is F into S, force అంటే ఇక్కడ వచ్చేసరికి వర్క్, వర్క్ వచ్చేసరికి F into S, force into displacement. పని అనగా ఫోర్స్ ఇంటూ డిస్ప్లేస్మెంట్, ఎస్ అంటే స్థానభ్రంశం ఇక్కడ వర్క్. ఒకవేళ అదే ఎఫ్ కావాలనుకోండి, ఎఫ్ ఫోర్స్ కావాలంటే M into A, mass into acceleration. W అయితే W is equal to F into S, M is equal అదే F is equal to M into A, M A. ఎనభై నాలుగో ప్రశ్న, కదిలే వస్తువు దాని చలనం ద్వారా కలిగి ఉండే శక్తి రూపము. కదిలే వస్తువు దాని చలనం ద్వారా కలిగి ఉండే శక్తి రూపం ఏది అంటే గతిశక్తి. మోషన్ అంటేనే ఎప్పుడు కూడా కైనెటిక్ ఎనర్జీ, కేఈ తెలుసు కదా. K E is equal to half M V square. అదే పిఈ అయితే P E is equal to M G H.
చూడండి, అదే స్థితిశక్తి ఇచ్చాడు. స్థితిశక్తి పిఈ, స్థితిశక్తి P E, P E is equal to M G H, mass gravitational height. గతిశక్తి అయితే హాఫ్ ఎంవి స్క్వేర్. నెక్స్ట్, కదిలే వస్తువుకు ఉండే శక్తి ఏది అంటే గతిశక్తి. కొంత ఎత్తులో ఉండి స్థిరంగా ఉండేది ఏది అంటే స్థితిశక్తి. విద్యుదయస్కాంత శక్తి, అణుశక్తి తెలిసినవే కదా. నెక్స్ట్ ఎనభై ఐదో ప్రశ్న, లాఖ్పతి దీదీ చూడండి, లాఖ్పతి దీదీ కార్యక్రమం క్రింద సఖీ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ కేఎస్సిపిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో క్రింది ఏ ప్రాంతం నుండి ప్రారంభించారు? ఆన్సర్ వారణాసి. అప్పటి కరెంట్ అఫైర్ ఇది. నెక్స్ట్, ద్రవ్య వేగానికి ఎస్ఐ ప్రమాణాలు. ద్రవ్య వేగానికి ఎస్ఐ ప్రమాణాలు ఏవి అంటే K G metre second inverse. Next తర్వాత ప్రశ్న, అయస్కాంత క్షేత్ర రేఖలకు సంబంధించి క్రింది వాటిలో ఏ ప్రకటన నిజం కాదు? అయస్కాంత క్షేత్ర రేఖలకు సంబంధించి క్రింది వాటిలో ఏ ప్రకటన నిజం కాదు అంటే తప్పైనది ఏదని చెప్పి అడుగుతున్నాడు. మిగిలినవన్నీ రైట్లేని అర్థం. అయస్కాంత క్షేత్రం యొక్క సాపేక్ష బలాన్ని క్షేత్ర రేఖల సామీప్యతను బట్టి చెప్పవచ్చు, కరెక్టే. నెక్స్ట్, అయస్కాంత క్షేత్ర రేఖలు సంవృత వృత్త సంవృత వక్రాలు కావు. సో ఇది సంవృత వక్రాలు కావు కాదు, సంవృత వక్రాలు కావు అనేది తప్పు. సో నిజం కానిది ఏది అంటే ఇదే. నెక్స్ట్ మూడో ఆప్షన్ చూడండి, అయస్ అయస్కాంతం లోపల క్షేత్ర రేఖల దిశ దక్షిణ ధ్రువం నుండి ఉత్తర ధ్రువం వరకు ఉంటుంది, కరెక్టే. ఏ రెండు క్షేత్ర రేఖలు ఒకదానిని ఒకటి దాటవు, కరెక్టే. క్రింది వాటిలో సరికాని జతను ఎంచుకోండి. చూడండి, కుల్హద్ జీవో అధోకరణం చెందదు.
చూడండి, చెందుతుంది, ఇది చెందదు అని ఇచ్చాడు. సో సరికానిది ఏది అంటే ఇది. కూరగాయలు జీవ అధుకరణం చెందగలదు, కరెక్టే. పేపర్ కప్పు జీవ అధుకరణం చెందగలదు. ప్లాస్టిక్ కాదు ప్లాస్టిక్ గాజు జీవ అధుకరణం చెందదు, కరెక్టే. ఇది చెందదు. ప్లాస్టిక్ వచ్చేసరికి జీవ అధుకరణం చెందవు. మిగతా కూరగాయలు అధోకరణం చెందుతాయి, పేపర్ కప్పులు అధోకరణం చెందుతాయి, కుల్హాద్ అధోకరణం చెం చెందుతుంది. సో అందుకే సరికానిది అంటే ఆన్సర్ ఇది. ఎనభై తొమ్మిదో ప్రశ్న, క్రింది వాటిలో సంయోజక కణజాలం ఏది? క్రింది వాటిలో సంయోజక కణజాలం ఏది అంటే రక్తం అనున్నది ద్రవరూప సంయోజక కణజాలము. చాలా ఇంపార్టెంట్. రక్తము ద్రవరూప సంయోజక కణజాలము డైరెక్ట్గా అడుగుతాడు ఆ ప్రశ్న. నెక్స్ట్ తొంభై రెండో ప్రశ్న, క్రింది వాటిలో ఏ సంస్థ వ్యవస్థాపకుడు మరియు chairman EdelGive Hurun India philanthropist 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 రెండు వేల ఇరవై నాలుగు అగ్రస్థానంలో నిలిచారు? ఏ సంస్థ అంటే హెచ్సిఎల్ టెక్నాలజీ. చూడండి తొంభై మూడో ప్రశ్న, ఇద్దరు అభ్యర్థుల మధ్యన జరిగిన ఎన్నికల్లో ఒక ఎన్నికలో చెల్లుబాటు అయిన మొత్తం ఓట్లలో ఒకరికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ లభించగా, చూడండి ఒకరికి ఫిఫ్టీ ఫైవ్ వచ్చాయి అంటే వేరొకరికి ఫార్టీ ఫైవ్ అని అర్థం. అయితే ట్వంటీ పర్సెంట్ ఓట్లు చెల్లనివిగా ఉన్నాయి. మొత్తం ఓట్ల సంఖ్య ఏడు వేల ఐదు వందలు అయితే మరొక అభ్యర్థికి వచ్చిన ఓట్ల సంఖ్య ఎంత? చూడండి హండ్రెడ్ టోటల్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్. మొత్తం ఓట్లు అన్నీ హండ్రెడ్ పర్సెంట్ అనేది ఏడు వందల ఏడు వేల ఐదు వందలు అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఎంత అని మనం చూసుకున్నా సరిపోతుంది. ఒకసారి చూద్దాం. ఐదు ఇరవైలు ఉందా, ఐదు తొమ్మిదిలో ఒకసారి చూడండి, అది ప్రాసెస్ ప్రకారం అయినా వేయండి, వస్తుంది. తొంభై ఆరో ప్రశ్న, సోడా యాసిడ్ మంటలను ఆర్పే యంత్రంలో క్రింది వాటిలో ఏది ఉపయోగించబడుతుంది? సోడా యాసిడ్ మంటలను ఆర్పే యంత్రంలో క్రింది వాటిలో ఏది ఉపయోగించబడుతుంది అంటే ఎన్ఏహెచ్సిఓ త్రీ. చూడండి, ఇది తెలిసిందే కదా, త్రీ ఎయిట్ జా ఎయిట్ ఇంటూ టూ, ఫస్ట్ ఎయిట్ అంటే ట్వంటీ ఫోర్ బై త్రీ చేయాలి, బ్రాకెట్ ఉంది అంటే బాడ్మాస్ రూల్ ప్రకారం. త్రీ వన్ జా త్రీ ఎయిట్ జా, ఆ పక్కన ఇంటూ ఉంది ఎయిట్, ఎయిట్ ఇంటూ టూ అంటే sixteen, answer sixteen. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you, thank you to all.